హాయ్, నమస్తే, welcome to Neha mamma channel. మేమైతే సండే తలకాయ కర్రీ చేసామండి. ఇప్పుడు చూడండి, సరిపడంత ఆయిల్ పోసుకొని ఆయిల్ వేడెక్కినాక అందులో ఆనియన్స్ వేసుకోవాలి. ఆనియన్ వేసుకున్న తర్వాత దాల్చిన చెక్క, లవంగాలు, మిరియాలు వేసి ఒకసారి అలా కలుపుకోవాలి. అవి ఆనియన్స్ ఫ్రై అయిన తర్వాత కొంచెం పసుపు కూడా వేసుకోవాలి. వేసుకొని కలపాలి. కలిపిన తర్వాత ఇప్పుడు ముందుగా కడిగి పెట్టుకున్న తలకాయ ముక్కల్ని ఆయిల్లో వేసుకొని ఒకసారి ఫ్రై చేయాలి. అలా ఫ్రై చేసిన తర్వాత మూత పెట్టుకోవాలి. ముందుగా అయితే వాటర్ పోయకూడదు. అవి ఆయిల్లో మంచిగా ఫ్రై అయిన తర్వాత కొంచెము అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేయాలి. పైనుంచి వేయాలి. నేనైతే ఆయిల్లో వేసుకోలేదు, ఎందుకంటే అది మాడిపోయినట్టు అవుతుంది కాబట్టి. అలా కలిపిన తర్వాత మూత పెట్టుకోవాలి. ఇప్పుడే వాటర్ పోయకూడదు. ఆయిల్లో మంచిగా అది ఫ్రై కావాలి ముందు. తర్వాత రుచికి సరిపడ ఉప్పు, మూడు చెంచాల కారం వేసుకోవాలి. వేసుకొని ఒక్కసారి కలపాలి. ముక్కలకు సరిపోయన్ని వాటర్ పోయాలి. ఒక చెంబు వాటర్ అయితే నేను పోసాను. ఒకసారి అట్లా కలుపుకోవాలి. కలిపిన తర్వాత అది వాటర్లో ఉడికిన తర్వాత చింతపండు రసం కూడా పోసుకోవాలి. అది మీ ఇష్టం అండి. టమాటా అయితే టమాటా కూడా వేసుకోవచ్చు. చింతపులుసు వేసుకుంటే చింతపులుసు కూడా వేసుకోవచ్చు. చింతపులుసు అయితే చాలా టేస్టీగా ఉంటుంది. ఫైవ్ మినిట్స్ అలా ఉడికించుకోవాలి. గ్రేవీ మొత్తం దగ్గరికి వచ్చిన తర్వాత ఒక చెంచా మిరియాల పౌడర్ కూడా వేసుకోవాలి. వేసుకున్న తర్వాత ఒకసారి కలిపి మూత కూడా పెట్టుకోవాలి. నేనైతే కుక్కర్ యూజ్ చేయనండి, నేను ఇట్లానే వండుకుంటాను ఏ నాన్ వెజ్ అయినా. మీకు డౌట్ రావచ్చు, తలకాయ త్వరగా ఉడకదు కదా అని. ఒక టిప్ చెప్పనా? అందులో ఒక చెంచా వేస్తే త్వరగా ఉడుకుతుంది. కొంతమంది మామిడాకు కూడా వేస్తారు. అలా మామిడాకు నాన్ వెజ్లో యూజ్ చేయకూడదు.
జాజికాయ కూడా వేసుకోవచ్చు. ఇంకా జాజికాయ వేస్తే ఇంకా త్వరగా ఉడుకుతుంది. ఫైనల్గా అయితే ఒక చెంచా ధనియాల పొడి వేసుకొని పైనుంచి కొంచెము కొత్తిమీర వేసుకో వేసుకొని స్టవ్ ఆఫ్ చేయాలి. అంతేనండి, వేడి వేడి మేక తలకాయ కూర రెడీ అయిపోయింది. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం అస్సలు మర్చిపోకండి. Thank you for watching. Okay friends, bye bye. ఈ వీడియో వచ్చేసి సండేదండి. ఒక చేతిలో ఫోన్ పట్టుకొని ఒక చేతితో కర్రీ చేయాలంటే చాలా కష్టంగా ఉంది. నా వీడియో కొంచెం అటు ఇటు కదులుతుంది కదా ఫ్రెండ్స్. Okay, bye bye. చపాతీలోకైనా రైస్లోకైనా చాలా బాగుంటుంది. మీలో ఎంతమందికి తలకాయ కూర అంటే ఇష్టమో నా కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి.